Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan arrest జరుగుతుందా?ఢిల్లీ జోక్యంతో ఊహించని ట్విస్ట్. మాజీ సీఎం జగన్ అరెస్ట్ అవుతారంటూ పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. ఇందుకు ముహూర్తం ఫిక్స్ అయిందని సోషల్ మీడియాలో పోస్టింగ్స్ కనిపిస్తున్నాయి. లిక్కర్ కేసులో ఇప్పటికే 9 మందిని అరెస్టు చేశారు. అందులో జగన్ కోర్ టీం సభ్యులు ఉన్నారు. జగన్ ఓఎస్డీతో పాటుగా సీఎంగా ఉన్న సమయంలో కార్యదర్శిగా పనిచేసిన ధనంజయ రెడ్డి అరెస్ట్ అయ్యారు. అయితే జగన్ అరెస్టు వార్తల్లో నిజమెంత? ఢిల్లీ నుంచి అమరావతి వరకు ఈ వ్యవహారంలో ఏం జరుగుతోంది? తాజా పరిణామాలు రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారుతున్నాయి. ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ అరెస్ట్ కాబోతున్నారంటూ ప్రచారం సాగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ycp హయాంలో జరిగిన లిక్కర్ లావాదేవీలపైన విచారణకు ఆదేశించింది. ఇప్పటికే ఈ కేసులో సాయిరెడ్డి, మిథున్ రెడ్డి సైతం పలువురు విచారణకు హాజరయ్యారు. తాజాగా జగన్ సీఎంగా ఉన్న సమయంలో కీలకంగా వ్యవహరించిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని సైతం అరెస్టు చేశారు. ఈ కేసులో అరెస్టులపైన పార్టీ ముఖ్య నేతలతో జగన్ స్పందించారు. అసలు స్కామ్ లేని చోట రాజకీయంగా కుట్రలు చేసి అరెస్టులు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. అరెస్టు చేస్తే 3 నెలలు చేయగలుగుతారు, ఆ తరువాత మాత్రం తప్పించుకోలేరని పేర్కొన్నట్లు తెలుస్తోంది. తమ హయాంలో అసలు మద్యం అమ్మకాలలో అక్రమాలకు అవకాశమే లేదని జగన్ వ్యాఖ్యానించినట్లు సమాచారం. మద్యం కేసులో సిట్ విచారణలు, అరెస్టులతో దూకుడుగా వ్యవహరిస్తోంది. సిట్ దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో నమోదు చేసిన నిందితులలో జగన్ పేరు లేదు. అయితే జగన్ పేరు లేకపోయినా అరెస్టు చేయకూడదనే నిబంధన లేదని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఈ వ్యవహారంలో జరిగిన నగదు లావాదేవీలకు సంబంధించి ఆధారాలు, స్టేట్మెంట్స్ కీలకంగా మారుతున్నాయి. అంతిమంగా లబ్ధిదారు ఎవరనే కోణంలో ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. పక్కా ఆధారాలు దొరికితేనే జగన్ను అరెస్టు చేస్తారనే వాదన అధికార పార్టీల నుంచి వినిపిస్తోంది. లిక్కర్పై సిట్ విచారణ కొనసాగుతున్న సమయంలో ycp హయాంలో జంగారెడ్డిగూడెంలో జరిగిన లిక్కర్ మరణాలపైన మరో విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. జగన్ అరెస్ట్ అయితే రాజకీయంగా చోటు చేసుకునే పర్యవసానాలపైన కూటమి నేతలలో చర్చ జరుగుతోంది. జగన్ అరెస్టు పైన బీజేపీ నాయకత్వంతోనూ సంప్రదించాల్సి ఉంటుందనే వాదన పార్టీ నేతల్లో వినిపిస్తోంది. జగన్ సీఎంగా ఉన్న సమయంలో జరిగిన అరెస్టులు, స్కిల్ కేసులో చంద్రబాబును జైలుకు పంపడం, ఆ తరువాత వరుసగా నమోదు చేసిన కేసులతో ప్రజలలో వచ్చిన అభిప్రాయాన్ని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు జగన్ను అరెస్టు చేస్తే రాజకీయ ప్రతీకార చర్యగా భావించే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వినిపిస్తోంది. దీంతో పూర్తి ఆధారాలు సేకరించిన తరువాతనే తుది నిర్ణయం ఉంటుందని భావిస్తున్నారు. అదేవిధంగా జగన్ అరెస్టు విషయంలో బీజేపీ అధినాయకత్వం మూడ్ కీలకంగా మారుతోంది. పూర్తి ఆధారాలు ఢిల్లీ నేతలకు ఇప్పటికే పంపారని చెబుతున్నారు. కాగా జగన్ అరెస్టు విషయంలో రాజకీయంగా తుది నిర్ణయం జరగలేదనేది అర్థమవుతోంది. దీంతో రానున్న రోజులలో జగన్ విషయంలో తీసుకునే నిర్ణయాలు ఏపీ రాజకీయాలలో సంచలనంగా మారడం ఖాయంగా కనిపిస్తోంది.